Please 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 Madan Mohan గారు
Sir, honourable speaker గారికి, sir first time sir, please honourable speaker గారికి I want to thank you to my leader Soniaji, Mallikarjun Khargeji and C M గారికి, మా క్యాబినెట్ మినిస్టర్ సీనియర్స్ అందరికీ I want to say thank you sir. I want to start the sir, please please stop them, they have please stop them sir. ఈరోజు బి బీఆర్ఎస్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఇంకా మత్తు దిగలేదు సార్. ఆయన he has forgotten, Mister Harish has forgotten that he has lost, is not any more finance minister in B R S party. Today the mandate has been given, mandate has been given to the Congress party. Honourable C M గారు is a leadership. వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు సార్. సార్ ఏం మాట్లాడుతా ఉన్నారు?
ప్లీజ్ దయచేసి కూర్చోండి ప్లీజ్.
ట్వంటీ ఫోర్టీన్లో రెండు వేల పద్నాలుగులో
మరి నేను ఇస్తా, అవకాశం ఇస్తా సార్, ఇస్తా. harishrao గారికి ఇస్తా, నేను అవకాశం ఇస్తా.
సార్ ప్లీజ్ స్టాప్. రెండు వేల పద్నాలుగులో వాళ్ళు మాట్లాడుతున్న దయమైన పరిస్థితి ఉందని చెప్తా ఉన్నారు sir.
వెళ్ళ వెళ్ళకు రావద్దు, ఇది మంచి ప్రాక్టీస్ కాదు, ఇది మంచి ప్రాక్టీస్ కాదు, వెళ్ళకు రావద్దు.
Status
నేను అవకాశం ఇస్తా harishrao గారికి, ఇస్తా, అవకాశం ఇస్తా, అవకాశం ఇస్తా harishrao గారికి అవకాశం ఇస్తా.
forty five minutes sir, forty five minutes spoke sir. Sir more than two hours, this is unfair and and is not this is sir this is unfair sir.
harishrao గారికి వెళ్ళ వెళ్ళకు రావద్దు, దయచేసి దయచేసి మీ సీట్లకు వెళ్ళండి, దయచేసి మీ సీట్లకు వెళ్ళండి, దయచేసి మీ సీట్లకు వెళ్ళండి.
We are been the people have given mandate sir. Honourable C M గారి లీడర్షిప్ లో the Congress party has been given mandate. వాళ్ళకి అర్థం కావట్లేదు సార్. వాళ్ళకి వాళ్ళ stories, they they telling their stories.
మీ మీరు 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 me సీట్లలో పోతే మీ సీట్లలో పోతే అవకాశం ఇస్తా, మీరు మీ సీట్లలో పోతే అవకాశం ఇస్తా.
Please please allow us sir, please allow.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి పోండి, ఇస్తా.
This is
మీ సీట్ల మీ సీట్లలో పోతే అవకాశం ఇస్తా, మీ సీట్లలో పోతే అవకాశం ఇస్తా.
unfair sir. What they చాలా సార్, ఇది చాలా తప్పు చేస్తున్నారు సార్. అది వాళ్ళ సీనియర్ మోస్ట్ సీనియారిటీ ఉండి కూడా ఐదు సార్లు శాసనసభకి ఎన్నికై కూడా ఒక పద్ధతి, ఒక డిసిప్లిన్ లేకుండా చేస్తారు సార్.
సభ మర్యాదను కాపాడండి, మీ సీట్లలో పోండి, నేను అవకాశం ఇస్తా, నేను అవకాశం ఇస్తా, మీ సీట్లకు వెళ్ళండి.
ఇది this is unfair sir. మాట్లాడిమండి సార్ కొత్త వచ్చిన వాళ్ళని
నేను నేను అవకాశం ఇస్తా, మీ సీట్లకు వెళ్ళండి దయచేసి.
sir. We have every right.
అధ్యక్ష sir, let the house be in order sir. Let the house be in order sir.
Please.
Sir sir
ప్ర ప్రశాంత్ Reddy గారు,
sir
Prashanth Reddy గారు,
sir అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో వారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు పేర్లు తీసుకున్నారు సార్. తీసుకున్నప్పుడు వీలున్నప్పుడు అధ్యక్ష స్థానంలో ఉన్న పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు అవకాశం ఇచ్చేవారు. అనేక సందర్భాల్లో తీసుకున్నప్పుడు ఒక్కటిసారో రెండోసారో రెండోసారి రెండు రోజులైంది ప్రభుత్వం ఏర్పాటయ్యి. ఈరోజు ప్రభుత్వంపై ఈ విధంగా ఎదురు దాడి చేయడం, స్పీకర్ స్పీకర్ చైర్పై ఆస్పర్షన్ క్రియేట్ చేయడం, స్పీకర్ చైర్ దగ్గరకు వచ్చి స్పీకర్ని ఇబ్బంది పెట్టడం, స్పీకర్ స్పీకర్ గారి చైర్కు సంబంధించి కొత్తగా ఎంపికైన శాసనసభ్యులు వచ్చి బెదిరించడం ఇది సరికాదు సార్. ఇది ఇది సరికాదు సార్. ఇది this is against the you know legislative rules procedure sir. మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష, harishrao గారికి అవకాశం ఇవ్వండి క్లారిఫికేషన్ అప్పుడు. ఎట్లయినా వారు మాట్లాడతారు కదా సార్. సార్ క్లారిఫికేషన్ అప్పుడు వారు మాట్లాడతారు sir. Let him speak sir. వారు ఆల్రెడీ సార్ రికార్డ్ చూడండి, వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ మాట్లాడారు sir.
మాట్లాడండి.
One hour fifty minutes he spoke sir. నేను దయచేసి చెప్తా ఉన్నాను, పెద్దలు harishrao గారిని కూడా కోరుతా ఉన్నాను, క్లారిఫికేషన్ సందర్భంలో వారికి మాట్లాడే అవకాశం ఇవ్వండి, వారు చెప్పదలుచుకునే విషయాలు చెప్పమనండి. కానీ మా సభ్యుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు మళ్ళీ తిరిగి ఈ విధంగా మొత్తం వారి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు వచ్చి మరి చేరు పైన ఉన్న మీ మిమ్మల్ని కూడా బెదిరించడం సరికాదు సార్ ఇది.